ఇది చాలా ఇంట్రెస్టింగ్ వార్త. నిజంగానే ఇది ఒక బిగ్ బ్రేకింగ్ వార్తలాగే చూడాలి. చాలా అనూహ్యమైన టర్నే ఇది. జనసేన నాయకులు నాగబాబు గారికి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో స్థానం కల్పించబోతున్నారు. ఏ సెకండ్ అయినా కూడా ఆయన మంత్రిగా అంటే ఆ నిర్ణయం వెలువడబోతుంది అండ్ ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని. ఇదేదో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్త కాదు, తెలుగుదేశం పార్టీ పత్రికల్లో, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో వస్తున్నటువంటి బ్రేకింగ్లు బ్రేకింగ్లు సో మొదట టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి మొదలెట్టారు, తర్వాత రాజ్యసభ చైర్మన్ అనే రేసులోకి వచ్చారు. రాజ్యసభ చైర్మన్గా బీజేపీకి ఆ కోట వాళ్ళ కేటాయించాల్సి వచ్చింది. అప్పుడు నాగబాబు గారు అన్నారు, నాకు పదవుల మీద ఆశ లేదు, పదవుల మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి. అంతకుముందు వాళ్ళ నాయకుడు జనసేన అధ్యక్షులు కూడా చాలాసార్లు అని ఉన్నారు, ఏం రాజకీయం అధికారం అంటే కుటుంబానికే సొంతమా, కుటుంబంలోని ఎన్ని పదవులు ఎంతమందికి ఇస్తారో అది ఇది అని చెప్పి ఆయన కూడా అని ఉన్నారు. బహుశా వీళ్ళిద్దరి స్టేట్మెంట్స్ బేస్ చేసి వీళ్ళకి ఏమైనా కనుక మరి నాగబాబు గారికి ప్రభుత్వ పరంగా బాధ్యతలు ఉండవేమో, పొలిటికల్గానే ఏదైనా వాళ్ళ పార్టీ పరంగా ఆయన ఏమన్నా పదవులు చూసుకొని ముందు తీసుకొని ముందుకు వెళ్ళాలేమో అని చెప్పి అనుకున్నాం. కానీ ఆర్ కృష్ణయ్యను బీజేపీ రాజ్యసభ ఎంపీగా ప్రకటించడం, ఇంకా తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు రాజ్యసభ ఎంపీలు కన్ఫర్మ్ అవ్వడం, ఇంకా నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అని చెప్పి బ్రేకింగ్లు రావడం భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాస్తవానికి ఇది భలే ట్విస్ట్ కూడా. యాక్చువల్గా ఇరవై ఐదు మంది మంత్రులు ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్లో, ఇరవై నాలుగు మంది ఉన్నారు, ఇంకొకటి ఖాళీగా ఉంది, ఆ ఒకటి నాగబాబు గారితో నింపబోతున్నారట త్వరలో. త్వరలో అంటే వెరీ సూన్ అని అంటూ ఉన్నారు. సో ఈ ప్రచారం ఎట్లా వచ్చిందో లేదో, మరొక వైపు జనసేన సోషల్ మీడియా నుండి కొత్త హోంశాఖ మంత్రిగా నాగబాబు, కొత్త హోంశాఖ మంత్రిగా నాగబాబు అనే ప్రచారం, ఇది ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నాగబాబు గారికి హోంశాఖ మంత్రిగా అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా ప్రచారం చేయడం ఏమో మరి. జనసేన అధ్యక్షుల వారు ప్రస్తుత హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారి పనితీరుతో సాటిస్ఫైగా లేరు అని ఆయన బహిరంగంగానే కమెంట్ చేశారు. హోంశాఖ విఫలమైంది అని చెప్పి ఓపెన్గానే కమెంట్ చేసి ఉన్నారు. మరేమో మరి జనసేన సోషల్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తున్నట్లు నాగబాబు గారికి హోంశాఖ ఇస్తారా ఏమో, వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. మంత్రి పదవి రావడం అన్నదే పెద్ద ట్విస్టు. ఇప్పుడు లేదు ఇంకా వాళ్ళు ప్రచారం చేస్తున్నట్లు హోంశాఖ అన్నది అదే ఇస్తే ఇంకా twist to the power of twist ఇది. మొత్తం మీద మరి నిజంగా ఇస్తూ ఉన్నారా, మరి లేకుంటే తెలుగుదేశం పార్టీ మీడియాలో ఈ కథనాలు ఎందుకు వచ్చాయి? ఇదైతే ఖచ్చితంగా క్లారిటీగా తెలియాల్సిన విషయమే.